ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మొన్న చుట్టాలింటికి వెళ్ళాను కదా, కొంచెం కొత్త ఆవకాయ పెట్టారంట, ఇచ్చారనమాట. ఇంకా ఊరలేదు, ఇంకొక 2-3 రోజులు అయితే ఉండాలి. ఆయిల్ వేసి ఇవ్వలేదు, ఎందుకంటే కారిపోతుంది కదా జర్నీలో అని చెప్పేసి, వెళ్ళాక వేసుకో అని చెప్పారు. ఇప్పుడైతే ఆయిల్ వేసాను అనమాట. నార్మల్ ఇంట్లో ఉన్న ఆయిలే, అంటే తక్కువే కదా, అంత ఎక్కువగా ఉంటే మనకి ఆయిల్ సపరేట్గా ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు కదా. సరే, నేనైతే ఇంట్లోనే ఉన్న ఆయిల్ అయితే వేసానండి. కలర్ అయితే సూపర్గా ఉందండి. చూడాలి 3-4 రోజులు అయిన తర్వాత. నేను తిననండి ఆవకాయ, ఎందుకంటే ఆవకాయ తింటే ఆవపిండి ఉంటుంది కదా, వేడికి పింపుల్స్ వచ్చేస్తాయి అనమాట మొహం నిండా అంతా కూడా. సో ఎప్పుడైతే నేను ఆవకాయ తినడం మానేశానో, అప్పుడే చాలా ఇయర్స్ నుంచి మానేశాను అనమాట. నేను కాలేజీకి వెళ్ళే టైంలో బాగా మొహం నిండా పింపుల్సే ఉండేయండి, ఫేస్లో మొత్తం పింపుల్సే కనిపించాయి. ఒక అక్క చెప్పిందనమాట బస్సులో నన్ను చూసి, మీరు ఆవకాయ తింటారా అని. తింటానండి అన్నాను. తినకండి ఇంకా, అది తింటే పింపుల్స్ వచ్చేస్తాయి మొత్తం కూడా, ఇంకా ఎక్కువైపోతాయి, కొన్ని రోజులు ఆపేస్తే మీకే తెలుస్తుంది రిజల్ట్ అని చెప్పింది. ఆ రోజు నుంచి ఆవకాయ తినడం మానేసిన తర్వాత చాలా మటుకు తగ్గిపోయినాయి అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేనైతే అసలు తినను. తింటే ఏమైనా ఒక్క కొంచెం టేస్ట్ లాగా చూస్తాను తప్ప అసలు నాకు పచ్చళ్ళే పడవండి. ఫుల్ హీట్ చేసేస్తుంది అనమాట, మొత్తం కూడా చేంజ్ అయిపోతుంది, బాడీ అంతా కూడా చేంజ్ అయిపోతుంది. ఇంకా ఆయిల్ వేసేసిన తర్వాత పక్కన పెట్టేశాను. మా వారు బాగా ఇష్టంగా తింటారు, ఆయన ఆవకాయ ప్రియుడు అనమాట, చాలా ఇష్టం. అయితే ఇంకా పాలైతే మొన్నటి వరకు క్యాన్సిల్ చేసాము, ఈరోజు మళ్ళీ బుక్ చేసాము. ఇది వచ్చేసి అక్కడి నుంచి వచ్చేటప్పుడు దారిలో పనసకాయలు అవి గింజలు అమ్ముతారు కదా, ఒకటి 40 రూపీస్ అంట ఒక ప్యాకెట్. ఒక దాంట్లో ఒక 5 6 వచ్చినాయి అండి అంతే. ఇంకా 2 ప్యాకెట్లు తీసుకున్నాం. అందులో గింజలు ఉన్నాయి కదా, ఆ గింజలు యాక్చువల్గా అది కాల్చి తింటారు, కానీ ఇప్పుడు కాల్చట్లేదు, మామూలుగా కర్రీ వండుతున్నాను. ఇవేంటంటే పైన పొట్టులాగా వస్తుందండి, కొంచెం ఎండకు పెడితే ఆ పొట్టు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుందిలేండి, కానీ నేను ఎండలో పెట్టలేదు, నైటే తిన్నామన్నమాట. ఇప్పుడు పై పైన పొట్టు మొత్తం తీసేసి ఒక 2 విజిల్స్ వేయించేస్తాను. దీంతో కర్రీ చేస్తాను. అంటే జీడిపప్పు ఎలాగైతే కర్రీ చేసుకుంటామో సేమ్ అంతే, జీడిపప్పులాగే ఉంటుంది, బాగుంటుంది. సో గింజలు అయితే నేను ఎప్పుడూ పాడేనండి. ఈసారి అంటే ఊరు వెళ్ళినప్పుడు పనసకాయ తెచ్చుకునే వాళ్ళము, ఈసారి తీసుకురాలేదు, సీజన్ టైంలో వెళ్ళలేదన్నమాట, అందుకని తీసుకురాలేదు. సంక్రాంతికి వెళ్ళినప్పుడు దొరుకుతాయి అనుకుంటా బాగా. ఈ మధ్యన తీసుకురాలేదులేండి, ఇక్కడ కొత్త ఇంటికి వచ్చాక తీసుకురాలేదు, అక్కడ కూడా చాలా రోజులైంది. తీసుకొస్తే ఖచ్చితంగా వీడియో తీస్తాను. అయితే ఇది కొంచెం దంచి, అంటే ఇలా డైరెక్ట్గా ఉడకాలంటే ఇబ్బంది అవుతుంది, ఒక విజిల్స్ ఎక్కువ వేయించాల్సి వస్తుంది. ఏంటంటే దంచేసి ఒక ఏదైనా రాయితోటి పైన ఇలా గట్టిగా కొడితే కొంచెం పగులుతుంది అనమాట. 2 విజిల్స్ వేయిస్తే సరిపోతుంది. సో ఇప్పుడైతే రైస్ నానబెడుతున్నాను. నానబెట్టిన తర్వాత ఒక అరగంట సేపు ఇంకా అంతా పని అంతా అయిపోయిన తర్వాత అప్పుడు అన్నం వండుతాను. ఎండాకాలం కదా, పాడైపోతాయి మళ్ళీ తొందరగా.
పిల్లలు కూడా స్కూల్ లేదండి, హాలిడేస్ ఇచ్చేసారు. ఇంకా మామూలుగా హాఫ్ డే స్కూల్స్లోనే నాకు చుక్కలు చూపించారు. ఇప్పుడు మళ్ళీ ఎండాకాలం హాలిడేస్ కదా, ఇంకా తప్పదులేండి మన పిల్లలు మనకి. టీవీ పెడుతున్నాను, టీవీ చూసుకుంటూ ఇంకా బ్లౌజులు కానీ అవి కానీ చాలా తక్కువే తీసుకుంటానండి. పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడు నేను ఎక్కువ తీసుకోను అనమాట. మనకి స్టిచ్చింగ్ ఛానల్ ఉంది, వ్లాగ్స్ ఛానల్ ఉంది కదా, వాటిని అన్నింటిని బ్యాలెన్స్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంకా కొంచెం వాటర్ వేసేసి నానబెడతాను పక్కన. నానబెట్టిన తర్వాత అప్పుడు వండుతాను. సో ఇప్పుడు టీ పెడుతున్నాను. టీ కూడా ఒక గ్లాసు వాటర్ వేసేసి దాంట్లో షుగరు, టీ పౌడర్ వేసేసి మరిగించిన తర్వాత పాలు వేస్తాను. మీరు అలాగే చేయమన్నారు కదా, నేను ఇదివరకు ఏం చేసేదానంటే అన్నీ కలిపేసి స్టవ్ మీద పెట్టేసేదాన్ని. దానికన్నా మీరు డికాషన్కి ఇలా మరగబెట్టిన తర్వాత పాలు వేయండి అక్క, బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా నేను ఇలా చేస్తున్నాను అనమాట. ఇంకా వచ్చిన తర్వాత బట్టలన్నీ ఉతికేసుకున్నానండి. నేను ఆ వీడియోలో చెప్పాను కదా బట్టలన్నీ ఉతికేసుకున్నానని చెప్పేసి. అయితే రాత్రి వేసాను అనమాట. ఎప్పుడైంది రాత్రి బట్టలు ఆరబెట్టేసరికి 8 అవుతుంది అనుకుంటా. ఇంట్లో పనులన్నీ అయిపోయేసరికి ఆ బట్టలు ఉతుక్కుని ఆరేసేసరికి 8 అయింది. మార్నింగ్ లేసేసరికి మొత్తం అన్నీ ఆరిపోయినాయి, జీన్సులతో సహా. అంటే అంత గట్టిగా గాడుపు అయితే ఉందండి. నేనైతే షాక్ అయిపోయినా, ఇంత వేడికి అంటే అంత వేడి ఉందా అని. ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలతోటి, బయటికి వెళ్లకుండా పిల్లల్ని ఇంట్లోనే పెట్టుకుని కంట్రోల్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగే దంచి కొట్టాలి, కింద దంచుతాను, పైన అనుకోండి అది పగిలిపోతుంది మళ్ళీ. దంచి కొట్టిన తర్వాత ఒక 2 విజిల్స్ వేపిస్తాను. 2 విజిల్స్ వేయించామంటే మనకి ఉడుకుతుంది అనమాట. అప్పుడు మనం ఎలాగైతే జీడిపప్పు వేసుకుని వండుకుంటామో కర్రీ అలాగే వండుతాను. నేను ఎలా వండుతానో మీతో షేర్ చేస్తాను. మీకు ఎప్పుడైనా సరే తినాలనిపిస్తే ఒకసారి ఇలా చేసుకుని తినండి. ఫస్ట్ అయితే ఒకటే ఉల్లిపాయ తీసుకున్నానండి, ఒక టమాటా తీసుకున్నాను. గ్రేవీ ఎక్కువ ఉండాలి కదా, సో ఉల్లిపాయ అయితే సన్నగా కట్ చేసాను, చిన్న చిన్న ముక్కల. సన్నగా అంటే నా పద్ధతిలో, మాకు అంత సన్నగా రాదులేండి, మ్యాక్సిమం సన్నగానే ట్రై చేస్తాను, ఇలా చిన్న చిన్న ముక్కల కింద. చాలా అలసిపోయామండి మేమైతేని. కానీ ఇదివరకు ఫంక్షన్స్కి అంటే పెళ్ళి కాకముందు అనమాట, ఫంక్షన్స్ అనగానే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదండి నాకు అసలు. కానీ పెళ్ళైన తర్వాత మా వారు, ముఖ్యంగా మా వారు ఎక్కువ ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. ఎందుకంటే అందరం కలుసుకుని మాట్లాడే బెస్ట్ ప్లేస్ అంటే అదే అనమాట. ఎక్కడెక్కడున్న వాళ్ళందరూ ఒక చోట కలుసుకుంటాం, మంచి చెడులు మాట్లాడుకుంటాం, ఎలా ఉన్నారు ఏంటనేది బాగా అవేర్నెస్ అనేది తెప్పించారనమాట మా వారు. నేను ఇదివరకు ఎవరైనా ఫంక్షన్ చెప్తే మీరు వెళ్ళిపోండి, నేనేం వస్తానులే, పిల్లలు పుట్టకముందు చాలా బద్ధకంగా అంత ఇంట్రెస్ట్గా ఉండేది కాదు. బద్ధకమని కాదు కానీ పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కానీ మా వారు బాగా అవేర్నెస్ అయితే నన్ను క్రియేట్ చేశారన్నమాట. బాగా చెప్తారనమాట. మనం పర్టికులర్గా వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళ వంటలు చేయటాలు, మనకి భోజనాలు పెట్టాలు, సరిగ్గా మాట్లాడుకుంటానికి కూడా కుదరదు. ఇంకా మనం వాళ్ళని పిలిచినా కూడా మనం ఇంకా వంటలు ఇవి అని బిజీగా ఉంటాం. ఎవరైనా ఇలాగా చుట్టాల ఇంటికి వెళ్ళి ఫంక్షన్స్కి వెళ్ళిన దగ్గర అందరం కలుసుకుని చక్కగా మాట్లాడుకుంటాము. సో కంపల్సరీ ఎవరు ఫంక్షన్ చెప్పినా కూడా మ్యాక్సిమం మ్యాక్సిమం ట్రై చేయాలి. కుదరదు మాకు కొంచెం హెల్త్ బాగాలేదు, లేదంటే వేరే రీజన్ ఉంటే పర్లేదు, కానీ అంతా బాగున్నప్పుడు మాత్రం అటెండ్ అవ్వకుండా ఉండకూడదు. బంధాలు బాగా స్ట్రాంగ్ అవుతాయి అక్కడే అని చెప్పేవారు అనమాట. ఇంకా అప్పటి నుంచి నాకు కూడా బాగా ఇంట్రెస్ట్ అయ్యిందిలేండి. ఇంకా పిల్లలు కూడా హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఇన్ని రోజులు నేను టూర్ వేసాను, లేదంటే ఒక రోజుతోనే వెళ్ళొచ్చేసేదాన్ని. పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినాయి, హాలిడేస్ కదా. అందరు చుట్టాలందరూ కలుసుకుంటాం, చక్కగా మాట్లాడుకోవడము, మంచి చెడులు చెప్పుకుంటాము, పనులు చేసుకుంటూనే కొంచెంసేపు పని చేసినా కొంచెంసేపు అయినా మాట్లాడతాం కదా, అందుకనే వెళ్ళాను అనమాట. ఇంకా అందుకు నేను అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అసలు మిస్ అవ్వను. ఏదైనా ఫంక్షన్స్ ఉంటే వీలైనంత వరకు అటెండ్ అయిపోతాను. అవతల వాళ్ళు మన ఇంటికి వస్తున్నారా లేదా, మనం ఫంక్షన్ చెప్పినట్టు వాళ్ళు రావట్లేదు కదా అని ఇంకా అవి ఏం పెట్టుకోమనండి. ఎవరికి విలువ ఉన్న విలువ వాళ్ళకే ఉంటుంది. మనం ఇంట్లో ఒక ఫంక్షన్ అయిందనుకోండి, వాళ్ళు రాలేదు కదా అని చెప్పేసి మనం వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా ఉంటే అది మర్యాద కాదనమాట. మన మర్యాద మనం నిలబెట్టుకోవాలన్నదే మా వారి కాన్సెప్ట్ అండి. మనం వెళ్తే వెళ్ళినట్టు ఉంటుంది, వాళ్ళు రాకపోతే రానట్టే ఉంటుంది కదా, ఎవరి పేరు వాళ్ళకే ఉంటుందని చెప్పుకున్నారనమాట. అయితే ఆ రోజు పెళ్లి కూతురు చేసినప్పుడు మాకు ఇద్దరికి చిన్న గొడవ అయింది కదా, ఇంకా మార్నింగ్ వెళ్ళలేదు కదా, చాలామంది అడిగారంట కుమారేది కుమారేది కుమారేదని. ఆ కనిపించిన ప్రతి ఒక్కరు మా అమ్మ నాన్నని అడగటమేనంటండి, కుమారేది ఇంకా రాలేదేంటి ఇంకా రాలేదేంటి అని. కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పారనమాట. నేనేమో నేను రాను అని చెప్పేశాను. తర్వాత మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత, కానీ అది ఒక అంతకు మంచిదిలేండి, మధ్యాహ్నం 4 దాకా 3 బ్లౌజులు కుట్టేశాను. కొంచెం ప్రెషర్ తగ్గింది నాకు ఇప్పుడు, అందుకని ఇంత కూల్గా మీతో మాట్లాడుతున్నాను, లేదంటే పరుగులు పెట్టేసేదాన్ని. మీతో ఇంతసేపు మాట్లాడడానికి కూడా టైం ఉండేది కాదు. అయితే ఇంకా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత 3 o'clock అలాగా స్టార్ట్ అయిపోయాం కదా. ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ ఇంటికి వచ్చేసి మళ్ళీ రెడీ అయిపోయి మళ్ళీ వెళ్ళామా, వీళ్ళ చుట్టాలింటికి వెళ్ళాము, అక్కడే పడుకున్నాం. ఇంకా మర్నాడు వేరే వాళ్ళ చుట్టాలింటికి వెళ్ళాము, అక్కడ భోజనాలు చేసి సండే ఈవినింగ్ కల్లా రీచ్ అయ్యాం అనమాట. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఎండలు లేకపోయి ఉంటే బాగుండేమో అనిపించింది, కానీ వర్షాలు అయితే ఇంకా ఇబ్బంది అండి పిల్లలతోటి. ఎండలు అయితేనే నయంలేండి, అయినా మనం ఏమైనా ఎండలో ఉండం కదా, ఫ్యాన్ ఉంటుంది అటు కూర్చుంటామే. ఇక చూడండి, కొంచెం ఉల్లిపాయలు వేసేసి పచ్చిమిరపకాయలు టమాటా వేసేసి బాగా మగ్గబెట్టేశాను. ముందుగా ఉడకపెట్టుకున్నాను కదా, ఆ పైన పొట్టు అనేది వస్తుంది అన్నమాట. ఉడకపెట్టుకున్న తర్వాత ఆ పొట్టు కూడా తీసాను. పొంగల్ చేస్తున్నాను. పొంగల్ ఎందుకు చేస్తున్నానంటే పెళ్లి భోజనాల్లో టిఫిన్ పెట్టారనమాట. అదే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా వ్రతానికి, టిఫిన్స్ ఉన్నాయి. మేము టిఫిన్స్ తినడానికి టైంకి అయితే వెళ్ళలేదులేండి, మేము ముందే ఏం అనుకోలేదు. మేము ఇంటి దగ్గర టిఫిన్ తినేసి బయలుదేరాము. అయితే అక్కడ ఉంది పొంగల్ ఉంది, సాంబార్ ఇడ్లీ ఉంది, ఇంకా 2-3 రకాలు ఉన్నాయి. సరే పొంగల్ తిందామని పెట్టుకున్నాను అనమాట. ఎంత బాగుందంటే పొంగల్ అయితే, అబ్బా టేస్ట్ అయితే సూపర్ ఉందండి. అన్నం తిన్నట్టే తినేసాను నేనైతే, అన్నం కూడా ఎక్కువ తినలేదు ఇంకా మధ్యాహ్నం అంత తిన్నాను అనమాట, అంత టేస్ట్ ఉంది. సరే మనం ట్రై చేద్దామని చెప్పేసి అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చెక్ చేశాను. జీలకర్ర, పచ్చిమిరపకాయలు దంచేశారు. తర్వాత మిరియాలు వేసి దంచేశారు. ఏం వేసారో తెలియదు కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉందనిపించింది. సో సేమ్ అదే ప్రాసెస్లో చేశానండి. ఇప్పుడు జీలకర్ర ధనియాలు వేసేసి దంచేస్తున్నాను. తర్వాత మిరియాలు వేసాను. మిరియాలు మిరియాల ప్రకారం వేసేసామనుకోండి, అంటే మిరియాలు మిరియాలాగా వేసేసి మనం వండామనుకోండి, పిల్లలకి పంటి కింద పడి స్పైస్ ఎక్కువైపోయి తినరనమాట. అందుకు నేను ఇందులో పెట్టేసి దంచేస్తున్నాను. అంటే ఇందులో వేసేసి దంచేసాను. ఎంతైతే క్వాంటిటీ తీసుకున్నామో రైస్ అంతే క్వాంటిటీ తోటి పెసరపప్పు తీసుకోవాలి, లేకపోతే టేస్ట్ ఉండదు. ఇంకా పక్కన రైస్ అది కర్రీ కూడా ఉడికిపోయిందండి. ఇంకా బాగా దగ్గర అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఉప్పు కారం వేసేసి గరం మసాలా ఏమైనా ఉంటే వేసేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నాకు సమ్మర్ కాదు కదా, మరి మసాలాలు ఎందుకని వేయలేదు. ఇది బాగా మగ్గ పెట్టేసిన తర్వాత పక్కన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా పైన పొట్టంతా తీసేసిన గింజలు, సో దీంట్లో వేసేసుకున్న గింజలు కొన్ని వాటర్ వేసుకుని ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఉడకబెట్టుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. సేమ్ జీడిపప్పులాగే ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదంట. ఉడికిపోయింది కాబట్టి మళ్ళీ విజిల్ పెట్టాల్సిన అవసరం లేదండి. నేనైతే కొంచెం ధనియాల పౌడర్ వేసాను, కొంచెం మసాలా వేసాను, గరం మసాలా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, వేస్తే బాగుంటుంది, మసాలా కర్రీలా ఉంటుంది. ఇంకా అయిపోయిందండి. కొంచెం వాటర్ వేసాను. నాకు గింజలు ఎక్కువ లేవన్నమాట, అందుకనే ఎక్కువ కర్రీ అవ్వలేదు. కలిపేసి పక్కన పెట్టేశాను. దీనిపైన మూత పెట్టేసి కొంచెం ఉప్పు వేసేసాను. ఇప్పుడు పొంగల్ చేస్తున్నాను. మామూలుగా ఎలా చేస్తానో అలాగే చేశానండి. టేస్ట్ మాత్రం బాగా వచ్చింది. అక్కడ కొంచెం పొడిగా వచ్చింది, ఎందుకంటే కుక్కర్ పెట్టలేదేమో వాళ్ళు పెట్టరు కదా అంత పెద్ద క్వాంటిటీ తోటి. ఈక్వల్గా ఉడికిందనమాట అంతా కూడా. నాకు కొంచెం మెత్తగా అయింది. మెత్తగా ఉంటేనే బెస్ట్ లేండి, పిల్లలు ఇష్టంగా తింటారు. నేనైతే నెయ్యి వేసానండి, నెయ్యితో చేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసేసి దాంట్లో ముందుగా దంచి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా వేసేయాలన్నమాట. ఈ సమ్మర్కి పిల్లల్ని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళాలని ఉందండి, కానీ ఎండ దెబ్బకే మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో అని ఆలోచిస్తున్నాను. చూద్దాం, నెలాఖరు లోపు ఎక్కడికైనా వెళ్ళొచ్చు పిల్లల్ని తీసుకుని బయటికి. ఇప్పుడు ఇదంతా దంచేసి దీంట్లో వేసేయాలి. బాగా ఫ్రై చేసేయాలి, పచ్చివాసన అంతా పోవాలన్నమాట. ఈ మసాలా అంతా పచ్చివాసన అంతా పోయేవారు. కరివేపాకు వేసుకోవాలండి ఖచ్చితంగా. కరివేపాకు, ఇంకొక ఆకు ఉంటుంది కదా మనకి, ఆ ఆకు కూడా వేసుకోవాలన్నమాట. అదే బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. బిర్యానీ ఆకు వేసుకుని బాగా కలిపేసుకొని వాటర్ వేసేసుకోవాలి.
వాటర్ వేసుకుని ఉప్పు వేసుకుని బాగా మరిగించిన తర్వాత మనము ఆ రెండు కలిపేసుకుని పెసరపప్పు బియ్యం కలుపుకుని 2-3 సార్లు కడిగేసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. నానబెట్టుకుంటే ఇంకా మంచిదేనండి. నాకు అంత టైం లేదు, నానబెట్టలేదు. పిల్లలు ఇంకా పడుకున్నారు, లేచేసరికి 9 అవుతుందిలేండి. వాళ్ళు ఎంత లేట్గా లేస్తే అంతే మంచిది, నాకు పనులు అవుతాయి కదా. యాక్చువల్గా స్కూల్ టైంలో కన్నా స్కూల్ లేనప్పుడు నాకు పనులు ఎక్కువ అవుతాయి. ఎందుకంటే పిల్లల్ని తీసుకురావడం, తీసుకెళ్ళడం, వాళ్ళకి హోంవర్క్లు చేయడం అదేం ఉండదు కదా. నాకైతే ఎగ్జామ్స్ అయిపోయినాయి అండి, అదొక టెన్షన్ తగ్గింది. లేదంటే కూర్చొని చదవండి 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 అని చాలా టైం వేస్ట్ అయిపోయిందండి. 25th ఇస్తారు రిజల్ట్, చూద్దాం. A1 వస్తే అంటే ఫస్ట్ క్లాస్ వస్తే సైకిల్ కొంటా అన్నాను, చూడాలి. ఈసారి నుంచి ఇంకేమీ చెప్పనండి. మన వాళ్ళు అన్నారు, నువ్వు అత్తమాను అలాగా లంచం ఇచ్చి పిల్లల్ని చదివించు కుమారి, అదే అలవాటు అయిపోతుంది. ఇప్పుడు చిన్నదాంతో పోయింది, రేపు పెద్దగా అయ్యాక ఇంకా ఎక్కువ అడుగుతారు, బండులు ఇమ్మని, కారు ఇమ్మని అలా అడుగుతారు. నువ్వు అవి ఏమి అలవాటు చేయించకుండా మంచిగా చదువుకుంటే ఏంటి బెనిఫిట్ అనేది అవేర్నెస్ వాళ్ళకి చెప్పు అని చెప్పారనమాట. సరే ఇప్పటి నుంచి అలా చెప్తాను, ఇప్పుడు మాట ఇచ్చేసాను కాబట్టి ఇంకా మళ్ళీ తప్పితే నా మీద బ్యాడ్ ఒపీనియన్ వచ్చేస్తుంది. చూడాలి అసలు ఏమని రావాలి కదా వీళ్ళ చదువులకి. నోరు పడిపోయిందని చదివించి చదివించి అయితే చదువు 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 అని చాలా ప్రెషర్ పెట్టేశారు నాకైతే. సగం ఉడికిన తర్వాత ఇదిగోండి ఉడికిపోయింది కదా, కొంచెం వాటర్ వేస్తానండి. కొంచెం వాటర్ వేసేసి ఒక 2 విజిల్స్ వేయిస్తాను. యాక్చువల్గా ఒకటే విజిల్స్ వేయించాల్సింది, 2 వేయించేసేసరికి ఏమైందంటే మెత్తగా అయింది కొంచెం. అయినా బాగుంది టేస్ట్ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కానీ ఒకటే విజిల్స్ వేయించండి, ఎక్కువ వేయించకండి. పల్లీ చట్నీ చేస్తున్నాను. ఇందులో కొంచెం కొబ్బరికాయ ముక్కలు వేసేసి ఫ్రై చేసి అది మిక్సీ పట్టేస్తాను. కొబ్బరికాయలు ఉన్నాయి, కొబ్బరికాయ చట్నీ బాగుంటుంది, పల్లీ చట్నీ బాగుంటుంది పొంగల్లో. ఇంకా ఇడ్లీ పిండికి నానబెట్టాలండి. దోశలు అయితే వేయనండి, దోశలు పూరీలు ఎండాకాలం అస్సలు వేయను, ఇంకా ఉడకాలి కర్రీ. పచ్చిమిరపకాయలు వేసేసి ఫ్రై చేశాను, కానీ ఏం పచ్చిమిరపకాయలు ఏం అసలు కారమే లేవు. పచ్చ కలర్లో ఉన్నవి తెస్తే కారం ఉంటాయి అనుకుంటా. ఇంకా నేను దీంట్లోకి అయితే ఇది వేసేసి ఫ్రై చేసేసాను కొబ్బరికాయ ముక్కలు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానండి కొబ్బరికాయ ముక్కలు, కట్ చేసుకుని ఒక డబ్బాలో వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానమాట. అందుకని అస్సలు పాడవలేదు. అయితే డీప్ ఫ్రిడ్జ్ని తీసిన తర్వాత డైరెక్ట్గా దీంట్లో వేయకూడదు, దాంట్లో వాటర్ వేసి కొంచెంసేపు పక్కన పెట్టేయాలి. ఆ ఐస్ గడ్డ అంతా కరుగుతుంది, గడ్డ కింద కట్టేస్తుంది కదా. ఇదిగోండి కర్రీ చూసారు ఎలా అయిందో, గ్రేవీ కింద. దీంట్లో కొత్తిమీర వేసేసుకుని కలిపేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎప్పుడైనా బయట కొనుక్కుంటారు కదా, పనస ముక్కలు కొనుక్కుంటారు కదా, అందులో గింజలు వస్తాయి కదా, ఒకసారి మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇదో రకమైన టేస్ట్ అన్నమాట. ఇంకా పిల్లలకి నెయ్యి వేసి పెడితే ఇష్టంగా తినేస్తారు. గిన్నెలోకి తీసేస్తాను, ఎక్కువ లేదు కదా, గిన్నెలోకి తీసేసి ఇవన్నీ కడిగేసుకుని పక్కన పెట్టేసుకుంటే కొంచెం బాగుంటుంది.
7, 8, 3 సార్లు చూసాను.
రెండు మూడు సార్లు.
ఇలా మొత్తం కూడా అంతే పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు చూడండి, 2 విజిల్స్ వేయించాను కదా, కొంచెం మెత్తగా అయిందనమాట. మీరు ఒకటే వేయించండి.
అన్ని బ్రష్.
ఇంకా టిఫిన్ చేసేస్తాను. నేను మా వారు ముందు తినేస్తాము, పిల్లలు లేచాక వాళ్ళకి పెడతాను. వాళ్ళు లేపను కావాలని, వాళ్ళు ఎప్పుడు లేస్తే అప్పుడు. హాలిడేస్లో పాపం కొంచెం రెస్ట్ తీసుకుంటారు. ఇంకా పప్పు కూడా నానబెడుతున్నానండి. ఇది నేను చెప్పాను కదా బయట నుంచి బయట ప్యాకెట్ తోటి రవ్వని, చాలా బాగుంది. 3 వరకు వేయొచ్చండి, ఒక గ్లాసు దానికి 3 వరకు వేయొచ్చు అనమాట. చాలా మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి. కానీ కొంచెం రేట్ ఎక్కువ, పోతే పోనివ్వండి, ఒక 10 రూపాయలు ఎక్కువైనా మంచి క్వాలిటీ వస్తుంది కదా. నేనైతే అలాగే ఉంటాను, 10 రూపాయలకి 5 రూపాయలకి మరీ క్వాలిటీ లేనిది కరెక్ట్ కాదనిపించింది. ఎందుకంటే గట్టిగా అయిపోతున్నాయి ఇడ్లీలు. ఇవైతే చాలా మెత్తగా ఉన్నాయి ఇడ్లీలు. ఇది అయిపోయిన తర్వాత నైట్ బట్టలు ఆరేసానని చెప్పాను కదా, భలే ఆరిపోయినాయి అన్నీ కూడా. ఇవన్నీ తీసేసి మళ్ళీ బట్టలు ఉతికి వేసానండి. ఇంకా వాషింగ్ మిషన్లో ఉన్నాయి బట్టలు, చేతిలో ఉతకాల్సిన బట్టలు కూడా ఉన్నాయి. ఇవి వాషింగ్ మిషన్ బట్టలు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.